దగ్గరికి వేసుకుందాంలే, వాయిస్ వినపడుతుంది. మైక్ లేదు కదా.
నమస్కారం. ఈనాటి ఈ ముఖ్య మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, రెండవ విడత ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ మొదలైంది కాబట్టి మున్సిపాలిటీలో ఉన్నటువంటి, అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి, అలంపూర్ తాలూకాలో ఉన్నటువంటి మూడు మున్సిపాలిటీలు దాదాపు నూట నలభై నాలుగు గ్రామాల ప్రజలకి A I C C secretary doctor S S Sampath Kumar గారి ఆదేశాలతో, అదేవిధంగా ఆయన చొరవతో దాదాపు ఇప్పటిదాకా ఒక్కొక్క మండలానికి వెయ్యి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు ఐ ఐజ తీసుకుంటే ఐజ మున్సిపాలిటీలో ఫస్ట్ విడత మున్సిపాలిటీలో మూడు వందల ఇండ్లను, అదేవిధంగా గ్రామాలకు ఏడు వందల ఇండ్లను శాంక్షన్ చేయడం జరిగింది. మరి రేపు రేపటి నుంచి ప్రక్రియ రెండవ విడత ప్రారంభమవుతుంది కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, ఇంటి అర్హత ఉండి కూడా ఇప్పటిదాకా ఇల్లు కట్టించుకోనటువంటి నిరుపేద కుటుంబాలు ఎవరైనా ఉంటే రేపటి నుండి గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులను కానీ, ఐజ మున్సిపాలిటీలో వార్డుల వారీగా ఉన్నటువంటి నాయకులను కానీ మరి ప్రజలు వారి యొక్క పత్రాలను సమర్పించి మరి వాళ్ళ యొక్క ఇండ్ల యొక్క ప్రక్రియను మేము నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, గతంలో ఎక్కడా లేని విధంగా అంటే దాదాపు పద్నాలుగు పదహైదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక ఇల్లు ఇయ్యనటువంటి గత ప్రభుత్వానికి ధీటుగా ఇవాళ ఒక ఐజ మండలానికే దాదాపు వెయ్యి ఇండ్లు శాంక్షన్ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది, అది సంపత్ కుమార్ గారిది. సంపత్ కుమార్ గారికి మంత్రి గారితో ఉన్నటువంటి చొరవతో వేరే నియోజకవర్గాలు ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఇండ్లు వస్తాయి, ఇక్కడ వెయ్యి ఇండ్లు శాంక్షన్ చేయించుకున్నాడు. రేపు కూడా రెండవ విడతలో ప్రతి ఒక్కరికి ఇల్లు లేని ప్రతి నిరుపేదకు ఇల్లు రావాలనే సంకల్పంతో సంపత్ కుమార్ గారు మంత్రి గారితో ఉన్న చనువుతో ఇంకొక ఐదు వందల ఇండ్లు ఎక్కువగాని ఈ నియోజకవర్గ ప్రజలకు, ఈ మండల ప్రజలకు న్యాయం చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపటి నుండి రెండో విడత రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ ఈ యొక్క అవకాశాన్ని ప్రజలు ఐజ మున్సిపాలిటీ అనుకోండి, గ్రామాలు అనుకోండి, అలంపూర్ తాలూకాలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే గతంలో మన మొద మొదటి విడత ఇచ్చినప్పుడు లిస్టులు కూడా చాలామంది రాయించుకున్నారు. ఇల్లు కట్టకుండా కూడా ఆశకు రాయించుకొని చాలామంది ఇప్పుడు కట్టుకోలేనటువంటి పరిస్థితిలో చాలామంది క్యాన్సిల్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవి కూడా అటువంటి క్యాన్సిల్ అయినట్టు కూడా ఇంకా వేరే వాళ్ళకి అర్హత ఉండి మేము కట్టించుకోగలుగుతాము, మాకు ఇల్లు లేదని అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా కూడా ఈ లిస్టులో యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రెండవ విడత ఇందిరమ్మ ఇంట్ల ఎంపిక ప్రక్రియ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వారి యొక్క ఇంటిని మరి నమోదు కార్యక్రమంలో మరి ప్రతి గ్రామంలో మున్సిపాలిటీలో నాయకులు ఉంటారు కాబట్టి వాళ్ళతోని మరి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరి ఈ మీడియా ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.